Hi friends, good afternoon, welcome to Ramalaxmi Lali pooji. ఇవాళ అయితే నేను కొన్ని ప్రాజెక్ట్ వర్క్లు చేస్తాను, చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇదైతే నా ప్రాజెక్ట్ వర్క్. ఇది వచ్చేసి తెలుగు ప్రాజెక్ట్ వర్క్ పద్యాలు. ఇదైతే మ్యాథ్స్, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే చేసాము. మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ వర్క్ ఉంది, సోషల్ ప్రాజెక్ట్ వర్క్. మా పూజమ్మ అయితే ఆడుకుంటుంది. ఇవాళ మా లంచ్ వచ్చేసి బంగాళదుంప కర్రీ, రైస్. బంగాళదుంప కర్రీ ఇంకా రైస్. ఇవైతే మా లంచ్. పూజ, హాయ్ చెప్పమ్మా. హాయ్. ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం అయితే మేము బట్టలు తీసుకున్నాం కదా మా చెల్లికి, అదైతే టైట్ అయిపోయింది. మళ్ళీ అక్కడికి వెళ్ళి నిన్న రాత్రి మేమైతే వీడియో తీయలేదు, అక్కడికి వెళ్ళి మళ్ళీ మార్చాము. పెద్ద సైజ్ తీసుకున్నాం కొంచెం ఇవి. మళ్ళీ మా మమ్మీ అయితే రెండు డ్రెస్సులు తీసుకుంది, ఎల్లో ఒకటి, బ్లూ కలర్ ఒకటి, సేమ్ ప్యాంట్స్. ఇవైతే మా మమ్మీ డ్రెస్సెస్. పౌర్ణమి వస్తుంది కదా, అందుకు తీసుకుంది మా మమ్మీ అయితే. ఇది ఒకటి సేమ్ అదే అలాగే ఉంటుంది, కలర్సే చేంజ్ అవుతాయి. ఇవి మా మమ్మీ డ్రెస్సులు. ఇవైతే అట్లా ప్యాంట్స్. నా ప్రాజెక్ట్ వర్క్స్ మీకు నచ్చితే ఏంటి బాగుందో కామెంట్ చేయండి. మా చెల్లి డ్రెస్ నచ్చిందా లేదంటే మా మమ్మీ డ్రెస్ నచ్చిందా? పూజ, నువ్వు అడుగు. నాకైతే మా చెల్లిది మా మమ్మీది ఇద్దరివి నచ్చాయి. పూజమ్మ, హాయ్ చెప్పు. హాయ్. మా మమ్మీ అయితే all in one Madhavi vlogs చేస్తుంది. ఫ్రెండ్స్, నిన్న రాత్రి అయితే మేము ఇది చేసాం కదా, బెల్లం కోవా. షార్ట్ వీడియో పెట్టాం చూడండి, యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఆల్ ఇన్ వన్ మాధవిని చూసి చేసింది మా మమ్మీ అయితే. అదేమో గట్టి పీసెస్లా వచ్చాయి, సోంపాపిడి పీసెస్లా ఉంటాయి కదా, అలా వచ్చింది. మా మమ్మీ కూడా అలాగే క్లాత్ కట్టి పెట్టింది చూడండి, ఎలా ఉండదు అలాగే ఉంది.
వచ్చింది.
చాలా బాగా వచ్చింది. రాత్రి కొంచెం చేసి ఆపేసాము, తెల్లలేసి మళ్ళీ చేసాము. లాస్ట్కి అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మా చెల్లి కూడా పడిపోతుంది.
అది నిజంగా పడుతుంది ఇప్పుడు. లేదు లేదు.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా అలాగుంది.
బాగానే ఉంది.
మా మమ్మీ చేసింది. ఒకసారి మా డాడీ
కాకపోతే ముక్కల్లాగా
శ్రావణ శుక్రవారం రోజు చేశారు. ఇప్పుడు మా మమ్మీ
ముక్కల్లా రాలేదా? కానీ టేస్ట్ బాగుంది,
చాలాసేపు తెల్లారి ఎప్పుడో పెట్టింది మా మమ్మీ అలాగా, కానీ రాలేదు.
టేస్ట్ బాగుంది.
పడిపోతే పడిపోతే. ఇంగ్లీష్లో అయితే పాల్కోవా అని అంటారు, తెలుగులో వచ్చేసి కళాఖండ్ అని అంటారు. టేస్ట్ అయితే అలాగే ఉంది, మొక్కలు రాలేదు కానీ
ముక్క ముక్కలు రాలేదు కానీ టేస్ట్ అయితే అలాగే ఉంది. టేస్ట్ బాగుంది.
చాలా బాగుంది. నేను అన్నం తిన్నట్టు తినేస్తున్నా. మా పూజ చూడండి ఎలా చేస్తుందో, వీళ్ళిద్దరు తినేస్తున్నారు నాకు ఇవ్వకుండా.
చేసి
Hi friends, good evening. మేమైతే ఇప్పుడే లెగ్సాం. ఇప్పుడైతే మేము జ్ఞానపురం ఎన్నమ్మ గుడికి వెళ్తున్నాం. మా చెల్లి, మా మమ్మీ, నేను. మా మమ్మీ అయితే రెడీ అవుతుంది, మా చెల్లి రెడీ అయిపోయింది. టైం అయితే 5:40 అవుతుంది. మా మమ్మీ అయితే రెడీ అవుతుంది.
జ్ఞానపురం ఎర్నం గుడికి వెళ్తున్నామండి. హాయ్ చెప్తుంది.
హాయా, ఓకే ఓకే. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మేము వీడియో తీస్తాం. మేమైతే జ్ఞానపురం ఎల్లమ్మ గుడి దగ్గరికి వచ్చేసాం. మా డాడీ కూడా వచ్చారు మాతోని. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకుంటున్నారు మా డాడీ. గుడికి అయితే వచ్చేసాం.
పువ్వులు చూడు, ఊరకని పూలు పెట్టుకున్నాం.
నేను కొడతానే కొంచెం.
ఉండు ఉండు కొడుదుగాను.
మా మమ్మీ అయితే దీపాలు తీసుకుంటుంది. మా మమ్మీ అరటి పెడుతుంది దీపం. అయితే మేము పేరు ఇక్కడ పెట్టాం. పూజమ్మ హాయ్. హాయ్. మా మమ్మీ నేను అందరు కూర్చుంటున్నాం. అయితే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. తిరిగి చెప్పులేసుకొని వెళ్ళిపోతాం. అయితే మేము ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
మాకు దర్శనం అయితే అయిపోయిందండి. ఖాళీగా ఉన్నది. పగలైతే ఖాళీగా ఉండదు అదే ఉదయం పూట, అందుకే సాయంకాలం వస్తాము. మా వారైతే డ్యూటీ నుంచి వచ్చారు. మా ముగ్గురు ఏమని ఇంటి దగ్గర నుంచి వచ్చాము.
ఇప్పుడైతే మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఎర్నమ్మ తల్లి ఎంతో శక్తి అయిన తల్లి,
అందుకే మా
అనుకున్న కోరికలు అవుతాయి.
పేర్లు ఎన్ని లలిత, ఎన్ని పూజిత. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చేసాం. మా పూజి అమ్మ ఇప్పుడు మా మమ్మీ అయితే బిర్యానీ చేస్తుంది. ఇప్పుడే వచ్చాం. ఇంకా మేమైతే కార్తీక మాసం కదా, ఈ నెల అంతా మేమైతే చికెన్ మటన్ అలాంటివి ఏం తినం, నాన్ వెజ్ అయితే తినం.
నాన్ వెజ్
ఇప్పుడు మా చెల్లికి అయితే మా మమ్మీ లాలీపాప్ ఇస్తుంది.
చూడడానికి ఏం బాగాలన్నట్టు ఉండాలి.
ఆహా బాగుంటుంది. Veg lollipop, veg lollipop, veg biryani, veg lollipop. Friends మా మమ్మీ అయితే బిర్యానీ కుక్ చేస్తుంది, వెజ్ బిర్యానీ.
బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, ఏం లవంగ మొగ్గలు, బిర్యానీ ఆకు, జీడిపప్పు, బంగాళదుంప, టమాటా, కొత్తిమీర.